Q9 న్యూస్కు స్వాగతం. Sirikonda మండల కేంద్రంలో ఎల్లమ్మ చెరువు కట్టపై ఉన్న ముండ్ల పొదలను, చెట్లను ఈరోజు తొలగిస్తున్నారు. తొలగించడం ప్రక్రియ గ్యామ శోభన్ తన సొంత డబ్బులతో ముండ్ల పొదలను, చెట్లను జేసీబీ సహాయంతో తొలగిస్తున్నారు. Sirikonda గ్రామంలో మంచి పనులు చేస్తున్న గ్యామ శోభన్ను పలువురు అభినందిస్తున్నారు. ఎస్సివాడ శ్మశాన వాటిక నుండి పోచమ్మ మర్రి వరకు రోడ్డు కోతకు గురి కావడంతో పేట మీదికి వెళ్లే వ్యవసాయదారులకు ఇబ్బందిగా మారింది. బైక్ పోలేని పరిస్థితి. కొందరు రైతులు శోభన్ను దృష్టికి తీసుకురాగా ఎల్లమ్మ చెరువు కట్టపై ఉన్న ముండ్ల చెట్లన్నీ తీసివేశారు. అలాగే అంగడి బజార్ శ్మశాన వాటిక దగ్గర స్నానాలు చేయడానికి, పాడిగేదెలకు నీళ్లు తాగడానికి దాదాపు 1,00,000 రూపాయల ఖర్చుతో తన సొంత డబ్బులతో నిర్మిస్తున్నారు. గ్రామంలో పలు అభివృద్ధి పనులు చేస్తున్న గ్యామ శోభన్ను గ్రామ ప్రజలు అభినందిస్తున్నారు.
ఓకే.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.